చత్రపురి కాలనీ MIGయందు శ్రీరామనవమి శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా బీటముగా నిర్వహించిన ఉత్సవ కమిటీ పెద్దలు. కళ్యాణం తర్వాత అన్నప్రసాద వితరణ కావించిన ఉత్సవ కమిటీ సభ్యులు.
వెనకాల హోల్ ఉంటుంది, హోల్ వెనకాల హోల్ ఉంటుంది చూడండి అమ్మా. వెనకాల హోల్ ఉంటుంది చూడండి అమ్మా. కిరణ్ వెనకాల హోల్ ఉంటుంది, హోల్ వెనకాల హోల్ ఉంటుంది చూడండి అమ్మా. వెనకాల హోల్ ఉంటుంది చూడండి అమ్మా. కిరణ్
అని చెప్పారు కదా లాస్ట్లో.
ఫస్ట్ ఏ దేవుడికైనా ఏది చేసినా పసుపు కుంకుమ అంటాం, మిగతాదేమనం.
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీ రామచంద్ర మహారాజ్
8 to 9 ladies అండి, 7 to 8
కాలనీ MIGయందు శ్రీరామనవమి శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా బీటముగా నిర్వహించిన ఉత్సవ కమిటీ.